మెగా ఫ్యామిలీకి బన్నీ ఫ్యామిలీ అల్లు కుటుంబానికి చాలా అగాధం ఏర్పడింది నిజానికి అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు బాగా క్లోజ్ గా ఉండేవాళ్ళు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సమయంలో చిరంజీవికి పూర్తిగా అల్లు అరవింద్ తోడుగా ఉండేవాళ్ళు ఇంకొక వాటి కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి అల్లు అర్జున్ హీరో కావడానికి కారణం చిరంజీవి చిరంజీవి సినిమా డాడీ సినిమాలో అల్లు అర్జున్ మొట్టమొదటి కనిపించాడు ఎందుకు చిరంజీవి సినిమాలో అల్లు అర్జున్ కనిపించాడు అంటే చిరంజీవి సినిమాలో కనపడితే ఎలివేషన్ వస్తుంది కాబట్టి దాని తర్వాత కూడా అల్లు అర్జున్ సినిమా అనుకుంటే అది నితినికి పోయింది అల్లు అర్జున్ సినిమా ఒక సినిమా కథతో స్టార్ట్ చేద్దాం అనుకుంటే అనుకోకుండా ఆ కథ బన్నీని కాదు అని చెప్పేసి నితిన్కి పోయింది ఆవిడ బన్నీ చాలా బాధపడ్డాడు అప్పుడు చిరంజీవి గారు ఇన్వాల్వ్ అయ్యి రాఘవేంద్రరావు గారికి ఫోన్ చేసి రాఘవేంద్రరావు గారు మీరు వందో సినిమా తీస్తున్నారు కదా వందో సినిమా మా ఇంటి కుర్ర ఉన్న సినిమాకి పెట్టి సినిమా తీయండి మా మేనరుడు అల్లు అర్జున్ పెట్టని చెప్పేసి ఆయన రికమెండ్ చేస్తే ఆయన మాట కాదని లేక వందో సినిమాలు సహజంగా పెద్ద హీరోతో సినిమా తీద్దాం అనుకున్న రాఘవేంద్రరావు గారు కొత్త హీరో అయినటువంటి బన్నీని హీరోగా పెట్టి అంటే అల్లు అర్జున్ హీరోగా పెట్టి గంగోత్రి సినిమా తీశాడు అది సక్సెస్ అయింది ఆ సక్సెస్ కావటం కూడా అప్పుడు అప్పటికి అల్లు కి ఫ్యాన్స్ లేరు అది మొదటి సినిమా అప్పుడు మెగా ఫ్యాన్సే అల్లు అర్జున్ ఓన్ చేసుకున్నారు నేను చిరంజీవికి పెద్ద ఫ్యాను చిరంజీవి మ్యాన్ అని చెప్పిన అల్లు అర్జున్ తిరిగాడు నా మా నాన్న కంటే కూడా నాకు చిరంజీవి చాలా ఎక్కువ అని చెప్పాడు ఇంటర్వ్యూలో ఇప్పటికీ యూట్యూబ్లో అబట్స్ ఉంటాయి కాబట్టి మెగా ఫ్యాన్స్ పెద్ద ఎత్తున అల్లు అర్జున్ భుజాల మీద మోసారు తర్వాత కాలంలో తన కెరియర్లో తనకు కూడా మంచి యాక్టింగ్ ఉంది పర్ఫార్మెన్స్ ఉంది స్కిల్స్ ఉన్నాయి కాబట్టి తనకు సపరేట్ ప్యాన్ బేస్ని ఏర్పరచుకున్నాడు ఎప్పుడైతే తనకు క్రేజ్ వచ్చిందో అప్పుడు తన పునాదిని మర్చిపోయాడు మర్చిపోయి నాకు వేరే ప్యాన్ బేస్ ఉంది నాకు మెగా ఫ్యాన్స్తో సంబంధం లేదు మెగా కుటుంబంతో సంబంధం లేదు చిరంజీవి ఇమేజ్తో సంబంధం లేదు అనే కాడికి పోయాడు ఈ మధ్య కారణం ఇవాళ ఫాలో కొట్టడానికి కారణం ఏంటంటే మొన్న లైలా సినిమా సినిమా ఈవెంట్లో పృథ్వీ ఒక కామెంట్ చేశాడు ఏమన్నాడు సినిమా స్టార్టింగ్లో నూట యాభై ఒక్క గొర్రెలు ఉంటాయి సినిమా అయిపోయేసరికి పదకొండు గొర్రెలు ఉంటాయి అన్నాడు అది విశ్వకసేన సినిమా అవును ఆ దాన్ని ఏం చేశారు వైసీపీ వాళ్ళు పట్టుకున్నారు సోషల్ మీడియా సోషల్ మీడియాలో పట్టుకున్నారు సోషల్ మీడియాలో పట్టుకొని ఆ సినిమాని బ్యాన్ చేయాలని పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు అయితే ఈ ట్రోల్ చేయటం వెనకాల ఈ బన్నీ ఫ్యాన్స్ ఏ ఉన్నారు అనేటువంటిది బయట నడుస్తున్నటువంటి ప్రచారం అవునా అది మెగాకు ఫ్యాన్స్ కూడా అదే అనుమానం ఎందుకుంది అదే వేదికకి చిరంజీవి గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు చిరంజీవి గారు చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి ఆ సినిమాని ఆడనివ్వకూడదు నీకు చెప్తా మొన్న రామ్ చరణ్ నటించినటువంటి చేసింది బీ ఫ్యాన్సే అంటే నిజమా అంటే ఎంక్వైరీ జరగాలి నిజమా అనేది ఎంక్వైరీ జరగాలి కానీ ఉన్నటువంటి ప్రచారాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళకున్న అనుమానాలు మెగా ఫ్యాన్స్ అనుమానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నా ఇంకెవరికి అంత ఉంటది నీడు రామ్ చరణ్ సినిమా ప్లాప్ అని చెప్పేసి పని పనిగట్టుకుని ట్రోల్ చేసే అంత కసి రామ్ చరణ్ మీద ఇంకెవరికి ఉంటుంది కాబట్టి అది బన్నీనే చేపించుంటాడు బన్నీ ఫ్యాన్సే చేసి ఉంటారు బన్నీ చెప్పాడే తెలియదు కానీ బన్నీ ఫ్యాన్సే చేసి ఉంటారు అని మెగా ఫ్యాన్స్ కొన్ని అనుమానం ఎందుకంటే సంక్రాంతికి పోతున్న ప్రతి బస్సులు హైదరాబాద్ నుంచి ఆంధ్రాబాద్ ప్రతి బస్సులో సినిమా ప్లే అయింది రెండు హెచ్డి క్వాలిటీతో సినిమా రిలీజ్ అయింది పైరిసీ కాబట్టి దానివల్ల ఉన్న మెగా ఫ్యాన్స్కున్న అనుమానం ఏంటంటే అప్పుడు ఆ సినిమాని పైరిసీ చేయడంలో ఇప్పుడు ఈ సినిమాని పైరిసీ చేస్తామని కూడా బేదిస్తున్నారు సినిమాని బైకాట్ చేయడం అనే కాదు ఈ సినిమాని పైరసీ చేస్తామని కూడా వీళ్ళు బెదిరిస్తున్నారు అంటే దీని వెనకాలన్నీ ఫ్యాన్స్ ఉన్నారు కారణం ఏంటంటే ఆ సినిమా ఈవెంట్ చిరంజీవి గారు గెస్ట్ గా వచ్చారు అయిన తెల్లారి రిలీజ్ చేస్తా ఉన్నారు అంటున్నారు ఇంకోటి ఉంది ఇక్కడ మొన్న కూడా అల్లు అరవింద్ గారు సరే తర్వాత సారీ చెప్పారు వేరే విషయం అనుకో అల్లు అరవింద్ గారు అనుకోకుండా జరిగిన అని అనుకోని జరిగిన ఈ రామ్ చరణ్ సినిమాని రామ్ చరణ్ ని కొంత తక్కువ చేసినట్టు రామ్ చరణ్ సినిమా ప్లాప్ అని ఒక ఇండికేషన్ ఇండైరెక్ట్ గా ఇచ్చే ప్రయత్నం చేశారు అంటే రామ్ చరణ్ తక్కువ నా మాట అన్నప్పుడు చరణ్ నేను ఇది కావాలని చేయలేదు అన్నారు కదా చేశారు కానీ కావాలని చేయలేదు సరే ఓకే వాట్ ఎవర్ తర్వాత సారీ చెప్పుకున్నారు కానీ ఇవన్నీ కూడా వరుస ఇన్సిడెంట్ ఒకటి ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ ప్రచారం రామ్ చరణ్ చేసే రోజే అక్కడ చంద్ర రెడ్డి ప్రచారానికి బన్నీ ఇవ్వరాడు అదే సేమ్ డే మన వేరే రోజు వెళ్ళి ఉంటే ఇంత వివాదం కాకపోయో ఏమో సరే వేరే రోజు వెళ్ళినా అసలు పవన్ కళ్యాణ్కి రావాల్సింది మేనం సొంత మేనమామకి రావాల్సింది పోయి ఎక్కడో ఫ్రెండ్ అనే పేరుతోటి భారీ ఫ్రెండ్ అనే పేరుతోటి అక్కడికి వెళ్ళటంటి నీకు మేనమాపక కంటే కూడా భారీ ఫ్రెండ్ ముఖ్యం అనేటువంటి కల్చర్ వస్తుంది రెండోది పవన్ కళ్యాణ్ ప్రాణాలు జగించి పోరాటం చేస్తున్నాడు వైసీపీని సినిమా ఇండస్ట్రీ మొత్తం వ్యతిరేకిస్తోంది ఈ టైంలో నువ్వు వైసీపీ నాయకుడు ఎన్నికల ప్రచారానికి వెళ్ళేటటువంటి అనేది ఒక పాయింట్ అక్కడ స్టార్ట్ అయింది తర్వాత బన్నీ రేజ్ చేసినటువంటి పాయింట్స్ తర్వాత అనేక వివాదాలు పెంచి పోషించిన తీరు తర్వాత మన పుష్పాటు రిలీజ్ టైంలో కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అనేటువంటి ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం అతి తర్వాత కూడా పీకే దెవర్రా అని చెప్పేసి ఒక పోస్టర్ని అంతకుముందు ఏమో పీని కేని హైలైట్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్గా టార్గెట్ చేస్తూ వచ్చినటువంటి బ్యానర్లు దాన్ని అల్లు అర్జున్ ఖండించకపోవటం ఖండించకపోవటం అది రెండు ఒకటేమో ఎన్నికల ప్రచారాన్ని అంజాలు పెరగటం రెండు పీకే దవర్రా అంటాం మూడు మొన్న అల్లు అరవింద్ గారు చేసిన కామెంట్స్ నాలుగు ఇప్పుడు సినిమానే బైకాడ్ చేయాలని చెప్పేసి పిలిపి ఆ దాని వెనకాల కూడా వైసీపీ ముసుగులో ఉన్నటువంటి బన్నీ ఫ్యాన్సే ఉన్నారు అనేటువంటిది ఇప్పుడు ఈ మొత్తం ఇన్సిడెంట్ ఒకదాని కోటి పొంతం కుదురుతున్న సమయంలో వాళ్ళు ఎలా ఉన్నప్పుడు మేము ఎందుకు ఇలా ఉండకూడదు అని చెప్పేసి ఇన్నాళ్ళు ఓపిక్ గా సహించినటువంటి రామ్ చరణ్ అన్ఫాలో కొట్టాడు ఇంతకుముందు సాయిధానం తేజ్ కొట్టాడు ఇప్పుడు రామ్ చరణ్ కొట్టాడు ఉపాసన కూడా కొట్టినట్టు తెలుస్తా ఉంది మనకు అందున్న వార్తల ప్రకారం ఏది ఏమైనా అల్లు అర్జున్ యాచిచ్యూని మెగా ఫ్యాన్స్ ఇష్టపడట్లేదు మెగా హీరోలు కూడా ఇష్టపడట్లేదు మొన్నటి దాకేమో మెగా ఫ్యాన్స్ ఇష్టపడట్లేదు మెగా ఫ్యాన్స్ అభిప్రాయాన్ని నాగబాబు చెప్పగానే చెప్పారు గతంలో ట్వీట్స్లో కాకపోతే సినిమా రిలీజ్ టైంలో మాత్రం వాళ్ళు ఏ సినిమా అయినా ఆడగా అనుకునేటువంటి ఒక నైజం ఉంది కాబట్టి సినిమాని సినిమాగానే ఆడనివ్వండి దాని మీద కక్ష ఉద్దాం అని చెప్పేసి నాగబాబు సినిమా రోజు పిలుపునిచ్చాడు మరి ఆ విధుని రామ్ చరణ్ సినిమా రోజు బన్నీ కాపాడుకున్నాడంటే బన్నీ ఫ్యాన్స్ కాపాడలేదు వాళ్ళే పరిచయం చేశారు ప్రధానమైనటువంటి మెగా ఫ్యాన్స్ కి మెగా హీరోలు కొన్ని అనుమానం ఇవన్నీ ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి సరే మన వైపు నుంచి అనుమానాలు ఉండొచ్చు వాళ్ళ వైపు నుంచి కొన్ని క్లారిటీలు కూడా ఉండొచ్చు మనం మీడియా కాబట్టి ఇప్పుడు ఒక నిర్ధారించలేదు కాబట్టి అని చెప్తున్నాం కానీ మెగా ఫ్యాన్స్ కి మెగా హీరోలకి కొంత క్లారిటీ ఉంది అల్లు అర్జున్ యాక్చువల్ విషయంలో ఆ సందర్భంలో నుంచే ఈ అనుఫలా కొట్టారు ఇంకోటి కూడా ఉంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వానికి అల్లు అర్జున్ మధ్య గ్యాప్ వచ్చింది అవును ఏది ఆర్టీసీ క్లాస్ లో థియేటర్ దగ్గర జరిగింది సంఘటన విషయంలో ఆ టైంలో అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆ ప్రెస్ మీట్ సంచలన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టినట్టు క్రియేట్ అయింది ఆ టైంలో ఆ ప్రెస్ మీట్ పెట్టొద్దని కూడా చిరంజీవి గారు చెప్పినట్టు చిరంజీవి గారు చెప్పిన వినకుండా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టినట్టు ఒక సమాచారం ఇవన్నీ ఒకదాని కోటి ఒకదాని కోటి ఒకదాని కోటి ఇండికేషన్స్ కాబట్టి ఈ ఇండికేషన్స్ లో మెగా ఫ్యామిలీ పట్ల అంత గట్టుగా ప్రవ ప్రవర్తిస్తున్నటువంటి అల్లు అర్జున్ మేమెందుకు ఉపేక్షించాలి వాళ్ళని మేమెందుకు ఫాలో కావాలని అని ఫాలో కొట్టినట్టు తెలుస్తాం ఒక ఇండికేషన్ ఇప్పుడు రామ్ చరణ్ అనుఫాలో కట్ కొట్టడం ద్వారా మెగా ప్యాన్స్ లో ఉన్నటువంటి కోపాన్ని నిజమే అని ఒప్పుకున్నట్టు మెగా కుటుంబంలో ఉన్నటువంటి గ్యాప్ నిజమే అని ఒప్పుకున్నట్టు అవుతుంది ఓకే ఒప్పుకున్నాడు కూడా క్లియర్గా ఓకే అండి థ్యాంక్ యూ అండి నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మన టీవీ ప్రస్తుతం ముందు పడుతున్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఆయనతో మాట్లాడుతున్నాను కార్తీక్ నమస్తే అండి నమస్తే గోపి సో ఈరోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో కావచ్చు మీడియాలో కావచ్చు పెద్ద పెద్ద చర్చ నడుస్తుంది ఏంటంటే అది బన్నీని రామ్ చరణ్ అన్ఫాలో చేశారంట అసలు ఏం జరిగింది నిజమే గత కొన్నాళ్ళుగా మెగా కుటుంబం మధ్య అల్లు కుటుంబం మధ్య వివాదాలు ఉన్నాయి అని చెప్పేసి మీడియా సాక్షిగా సోషల్ మీడియా సాక్షిగా రకరకాల కథనాలు ప్రచారాలు ఉన్నాయి అవును డైరెక్ట్గా వాళ్ళు ఒకరినొకరు ఎప్పుడు అనుకున్నదో లేదులే కానీ బయట ప్రచారం మాత్రం గట్టిగా ఉన్నాయి దానికి కారణం ఏంటి గత ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం ప్రచారానికి రాకుండా పవన్ కళ్యాణ్ ప్ర ప్రచారానికి రామ్ చరణ్ వెళ్ళే రోజే లేదు చిరంజీవి గారి భార్య సురేఖ గారు వెళ్లే రోజే పని కట్టుకుని నంజాల శిల్పారామచంద్ర రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వ్యక్తికి ఎన్నికల ప్రచారానికి వెళ్ళటం పెద్ద వివాదం అయింది ఆ టైంలో అల్లు అర్జున్ మీద అనేక వివాదాలు వచ్చాయి మెగా ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు తర్వాత కూడా దాన్ని పెంచి పోషించాడు అల్లు అర్జున్ అంటే తన మాటలతో ఇండైరెక్ట్ గా అంటే నా ఇష్టం వచ్చిన చోటుకు నేను వెళతాను అనేది అంటే తను కూడా తనకు స్పెషల్ ఆర్మీ ఉంది తనకు మెగా తో పని లేదు అనేటువంటి ఒక ఇండికేషన్ చెప్పకనే ఇచ్చాడు ఆ కారణం చేత బన్నీ యాటిట్యూడ్ ఫలితంగా మెగా ఫ్యామిలీకి బన్నీ ఫ్యాండ్ అల్లు కుటుంబానికి చాలా అగాధం ఏర్పడింది నిజానికి అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సమయంలో చిరంజీవికి పూర్తిగా అల్లు అరవింద్ తోడుగా ఉండేవాళ్ళు ఇంకొక వాటి కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి అల్లు అర్జున్ హీరో కావడానికి కారణం చిరంజీవి చిరంజీవి సినిమా డాడీ సినిమాలో అల్లు అర్జున్ మొట్టమొదటి కనిపించాడు ఎందుకు చిరంజీవి సినిమాలో అల్లు అర్జున్ కనిపించాడంటే చిరంజీవి సినిమాలో కనపడితే ఎలివేషన్ వస్తుంది అవును కాబట్టి దాని తర్వాత కూడా అల్లు అర్జున్ సినిమా అనుకుంటే అది నితిన్కి పోయింది అల్లు అర్జున్ సినిమా ఒక సినిమా కథతో స్టార్ట్ చేద్దాం అనుకుంటే అనుకోకుండా ఆ కథ బన్నీని కాదు అని చెప్పేసి నితినికు పోయింది ఆవిడ బన్నీ చాలా బాధపడ్డాడు అప్పుడు చిరంజీవి గారు ఇన్వాల్వ్ అయ్యి రాఘవేంద్రరావు గారికి ఫోన్ చేసి రాఘవేంద్రరావు గారు మీరు వందో సినిమా తీస్తున్నారు కదా వందో సినిమా మా ఇంటి కుర్ర ఉన్న సినిమాకి పెట్టి సినిమా తీయండి మా మేనరుడు అల్లు అర్జున్ పెట్టని చెప్పేసి ఆయన రికమెండ్ చేస్తే ఆయన మాట కాదని లేక వందో సినిమాని సహజంగా పెద్ద హీరోతో సినిమా తీద్దాం అనుకున్న రాఘవేంద్రరావు గారు కొత్త హీరో అయినటువంటి బన్నీని హీరోగా పెట్టి అంటే అల్లు అర్జున్ హీరోగా పెట్టి గంగోత్రి సినిమా తీశాడు అది సక్సెస్ అయింది ఆ సక్సెస్ కావటం కూడా అప్పుడు అప్పటికి అల్లు అర్జున్కి ఫ్యాన్స్ లేరు అది మొదటి సినిమా అప్పుడు మెగా ఏ అల్లు అర్జున్ ఓన్ చేసుకున్నారు నేను చిరంజీవికి పెద్ద ఫ్యాను చిరంజీవి అని చెప్పుని అల్లు అర్జున్ తిరిగాడు నా మా నాన్న కంటే కూడా నాకు చిరంజీవి చాలా ఎక్కువ అని చెప్పాడు ఇంటర్వ్యూలో ఇప్పటికీ యూట్యూబ్లో అవిట్స్ ఉంటాయి కాబట్టి మెగా ఫ్యాన్స్ పెద్ద ఎత్తున అల్లు అర్జున్ భుజాల మీద మోసారు తర్వాత కాలంలో తన కెరియర్లో తనకు కూడా మంచి యాక్టింగ్ ఉంది పర్ఫార్మెన్స్ ఉంది స్కిల్స్ ఉన్నాయి కాబట్టి తనకు సపరేట్ ప్యాన్ బేస్ని ఏర్పరచుకున్నాడు ఎప్పుడైతే తనకు క్రేజ్ వచ్చిందో అప్పుడు తన పునాదిని మర్చిపోయాడు మర్చిపోయి నాకు వేరే ప్యాన్ బేస్ ఉంది నాకు మెగా ఫ్యాన్స్తో సంబంధం లేదు మెగా కుటుంబంతో సంబంధం లేదు చిరంజీవి ఇమేజ్తో సంబంధం లేదు అనే కాడికి పోయాడు ఈ మధ్య కారణం ఇవాళ ఫాలో కొట్టడానికి కారణం ఏంటంటే మొన్న లైలా సినిమా సినిమా ఈవెంట్లో పృథ్వీ ఒక కామెంట్ చేశాడు ఏమన్నాడు సినిమా స్టార్టింగ్లో నూట యాభై ఒక్క గొర్రెలు ఉంటాయి సినిమా అయిపోయి పదకొండు గొర్రెలు ఉంటాయి అన్నాడు అది విశ్వక సేన సినిమా అవును ఆ దాన్ని ఏం చేశారు వైసీపీ వాళ్ళు పట్టుకున్నారు సోషల్ మీడియా సోషల్ మీడియాలో పట్టుకున్నారు సోషల్ మీడియాలో పట్టుకొని ఆ సినిమాని బ్యాన్ చేయాలని పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు అయితే ఈ ట్రోల్ చేయటం వెనకాల ఈ బన్నీ ఏ ఉన్నారు అనేటువంటిది బయట నడుస్తున్నటువంటి ప్రచారం అవునా అది మెగాకు ఫ్యాన్స్ కూడా అదే అనుమానం ఉంది ఎందుకుంది అదే వేదికకి చిరంజీవి గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు చిరంజీవి గారు చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి ఆ సినిమాని ఆడనివ్వకూడదు నీకు విషయం చెప్తా మొన్న రామ్ చరణ్ నటించినటువంటి చేసింది బర్నీ ఫ్యాన్సే బస్ లేకపోతే అంటే నిజమా అంటే ఎంక్వైరీ జరగాలి నిజమా అనేది ఎంక్వైరీ జరగాలి కానీ ఉన్నటువంటి ప్రచారాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళకున్న అనుమానాలు మెగా ఫ్యాన్స్ అనుమానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఇంకెవరికి అంత ఉంటది నీడు ఆ రామ్ చరణ్ సినిమా ప్లాప్ అని చెప్పేసి పని పనిగట్టుకుని ట్రోల్ చేసేంత కసి రామ్ చరణ్ మీద ఇంకెవరికి ఉంటుంది కాబట్టి అది బన్నీనే చేయించి ఉంటాడు బన్నీ ఫ్యాన్సై చేస్తుంటారు బన్నీ చెప్పాడే తెలియదు కానీ బన్నీ ఫ్యాన్సై చేసి ఉంటారు అని మెగా ఫ్యాన్స్ కొన్ని మనం ఎందుకంటే సంక్రాంతికి పోతున్న ప్రతి బస్సులు హైదరాబాద్ నుంచి ఆదరాబాద్ ప్రతి బస్సులో సినిమా ప్లే అయింది రెండు హెచ్డీ క్వాలిటీతో సినిమా రిలీజ్ అయింది పైరిసీ కాబట్టి దానివల్ల ఉన్న మెగా ఫ్యాన్స్ ఫ్యాన్స్కున్న అనుమానం ఏంటంటే అప్పుడు ఆ సినిమాను పైరిసీ చేయడంలో ఇప్పుడు ఈ సినిమాను పైరిసీ చేస్తామని కూడా బేదిస్తున్నారు సినిమాని బైకాడ్ చేయడం అనే కాదు ఈ సినిమాని పైరసీ చేస్తామని కూడా వీళ్ళు బెదిరిస్తున్నారు అంటే దీని బన్నీ ఫ్యాన్స్ ఉన్నారు కారణం ఏంటంటే ఆ సినిమా కి చిరంజీవి గారు గెస్ట్ గా వచ్చారు అయిన తెల్లారి పిండి రిలీజ్ అంటున్నారు ఇంకోటి ఉంది ఇక్కడ మొన్న కూడా అల్లు అరవింద్ గారు సరే తర్వాత సారీ చెప్పారు వేరే విషయం అనుకో అల్లు అరవింద్ గారు అనుకోకుండా జరిగిన అని అనుకోని జరిగిన ఈ రామ్ చరణ్ సినిమాని రామ్ చరణ్ ని కొంత తక్కువ చేసినట్టు రామ్ చరణ్ సినిమా ప్లాప్ అయింది అని ఒక ఇండికేషన్ ఇండైరెక్ట్ గా ఇచ్చే ప్రయత్నం చేశారు అంటే రామ్ చరణ్ తక్కువ మాట అన్నప్పుడు చరణ్ నేను ఇది కావాలని చేయలేదు అన్నారు కదా చేశారు కానీ కావాలని చేయలేదంట సరే ఓకే వాట్ ఎవర్ తర్వాత సారీ చెప్పుకున్నారు కానీ ఇవన్నీ కూడా వరుస ఇన్సిడెంట్ ఒకటి ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ ప్రచారం రామ్ చరణ్ చేసే రోజే అక్కడ శిల్పారావు చంద్ర రెడ్డి ప్రచారానికి బన్నీ ఇవ్వారట అదే సేమ్ డే మన వేరే రోజు వెళ్ళి ఉంటే ఇంత వివాదం కాకపోయో ఏమో సరే వేరే రోజు వెళ్ళినా అసలు పవన్ కళ్యాణ్కి రావాల్సింది మేనం సొంత మేనమామకి రావాల్సింది పోయి ఎక్కడో ఫ్రెండ్ అనే పేరుతోటి భారీ ఫ్రెండ్ అనే పేరుతోటి అక్కడికి ఏంటి నీకు మేనమాపక కంటే కూడా భారీ ఫ్రెండ్ ముఖ్యం అనేటువంటి కలచర్ వస్తుంది పవన్ కళ్యాణ్ ప్రాణాలు చేయించి పోరాటం చేస్తున్నాడు వైసీపీని సినిమా ఇండస్ట్రీ మొత్తం వ్యతిరేకిస్తోంది ఈ టైంలో నువ్వు వైసీపీ నాయకుడు ఎన్నికల ప్రచారానికి అనేది ఒక పాయింట్ అక్కడను స్టార్ట్ అయింది తర్వాత బన్నీ రేజ్ చేసినటువంటి పాయింట్స్ తర్వాత అనేక వివాదాలు పెంచి పోషించిన తీరు తర్వాత మన టూ రిలీజ్ టైంలో కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అనేటువంటి ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం అతి తర్వాత కూడా పీకే దెవర్రా అని చెప్పేసి ఒక ముందేమో పోస్టర్ని అంతకుముందు ఏమో పీని కేని హైరైడ్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్ గా టార్గెట్ చేస్తూ వచ్చినటువంటి బ్యానర్లు దాన్ని అల్లు అర్జున్ ఖండించకపోవటం ఖండించకపోవటం అది రెండు ఒకటేమో ఎన్నికల ప్రచారాన్ని అంజాలు పెరగటం రెండు పీకే దెవర్రా అంటాం మూడు మొన్న అల్లు అర్జున్ గారు చేసిన కామెంట్స్ నాలుగు ఇప్పుడు సినిమాని బైకాట్ చేయాలని చెప్పేసి పిలిపిటం ఆ దాని వెనకాల కూడా వైసీపీ ముసుగులో ఉన్నటువంటి బన్నీ ఫ్యాన్సే ఉన్నారు అనేటువంటిది ఇప్పుడు ఈ మొత్తం ఇన్సిడెంట్ ఒకదాని కోటి పంతం కుదురుతున్న సమయంలో వాళ్ళు ఎలా ఉన్నప్పుడు ఎందుకు ఇలా ఉండకూడదు అని చెప్పేసి ఇన్నాళ్ళు ఓపిక్గా సహించినటువంటి రామ్ చరణ్ అన్ఫాలో కొట్టాడు ఇంతకుముందు సాయిధానం తేజ్ కొట్టాడు ఇప్పుడు రామ్ చరణ్ కొట్టాడు ఉపాసన కూడా కొట్టినట్టు తెలుస్తూ ఉంది మనకు అందుతున్న వార్తల ప్రకారం ఏది ఏమైనా అల్లు అర్జున్ యాజిచ్యుడిని మెగా ఫ్యాన్స్ ఇష్టపడట్లేదు మెగా హీరోలు కూడా ఇష్టపడట్లేదు మొన్న దాకేమో మెగా ఫ్యాన్స్ ఇష్టపడట్లేదు మెగా ఫ్యాన్స్ అభిప్రాయాన్ని నాగబాబు చెప్పగానే చెప్పారు గత లో కాకపోతే సినిమా రీతి టైంలో మాత్రం వాళ్ళు ఏ సినిమా అయినా ఆడగాలనుకునేటువంటి ఒక నైజం ఉంది కాబట్టి సినిమాను సినిమాగానే ఆడనివ్వండి దాని మీద కక్ష వద్దని చెప్పేసి నాగబాబు సినిమా రోజు పిలుపునిచ్చాడు మరి అవిలోని రామ్ చరణ్ సినిమా రోజు బన్నీ కాపాడుకున్నాడు అంటే బన్నీ ఫ్యాన్స్ కాపాడలేదు వాళ్ళే పరిచయం చేశారు ప్రధానమైనటువంటి మెగా ఫ్యాన్స్కి మెగా హీరోలు కొన్నాను మనం ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికోటి సరే మన వైపు నుంచి అనుమానాలు ఉండొచ్చు వాళ్ళ వైపు నుంచి కొన్ని క్లారిటీలు కూడా ఉండొచ్చు మనం మీడియా కాబట్టి ఇప్పుడు ఒక నిర్ధారించలేదు కాబట్టి అని చెప్తున్నాం కానీ మెగా ఫ్యాన్స్ కి మెగా హీరోలకి కి కొంత క్లారిటీ ఉంది అల్లు అర్జున్ యాటిట్యూడ్ విషయంలో ఆ సందర్భంలో నుంచే ఈ అనుఫలా కొట్టారు ఇంకోటి కూడా ఉంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వానికి అల్లు అర్జున్ మధ్య గ్యాప్ వచ్చింది అవును ఏది ఆర్టీసీ లో ఒక థియేటర్ దగ్గర జరిగింది సంజయ్ దగ్గర జరిగింది సంఘటన విషయంలో ఆ టైంలో అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడు ఆ ప్రెస్ మీట్ సంచలనం అయింది ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టినట్టు ఒక క్రియేట్ అయింది ఆ టైంలో ఆ ప్రెస్ మీట్ పెట్టొద్దని కూడా చిరంజీవి గారు చెప్పినట్టు చిరంజీవి గారు చెప్పిన వినకుండా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టినట్టు ఒక సమాచారం ఇవన్నీ ఒకదాని కోటి ఒకదాని కోటి ఒకదాని కోటి ఇండికేషన్స్ కాబట్టి ఈ ఇండికేషన్స్లో మెగా ఫ్యామిలీ పట్ల అంత గట్టుగా ప్రవ ప్రవర్తిస్తున్నటువంటి అల్లు అర్జున్ మేమెందుకు ఉపేక్షించాలి వాళ్ళు మేమెందుకు ఫాలో కావాలని అని ఫాలో కొట్టినట్టు తెలుస్తోంది ఒక ఇండికేషన్ ఇప్పుడు రామ్ చరణ్ అనుఫాలో కొట్టడం ద్వారా మెగా లో ఉన్నటువంటి కోపాన్ని నిజమే అని ఒప్పుకున్నట్టు మెగా కుటుంబంలో ఉన్నటువంటి గ్యాప్ నిజమే అని ఒప్పుకున్నట్టు అవుతుంది ఓకే ఒప్పుకున్నాడు కూడా క్లియర్గా ఓకే అండి థ్యాంక్ యూ అండి నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మన టీవీ ప్రస్తుతం మొత్తం మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఆయనతో మాట్లాడదాం కార్తిక్ గారు నమస్తే అండి నమస్తే గోపి సో ఈరోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో కావచ్చు మీడియాలో కావచ్చు పెద్ద పెద్ద చర్చ నడుస్తుంది ఏంటంటే అది బన్నీని రామ్ చరణ్ అన్ఫాలో చేశారంట అసలు ఏం జరిగింది నిజమే గత కొన్నాళ్ళుగా మెగా కుటుంబం మధ్య అల్లు కుటుంబం మధ్య వివాదాలు ఉన్నాయి అని చెప్పేసి మీడియా సాక్షిగా సోషల్ మీడియా సాక్షిగా రకరకాల కథనాలు ప్రచారాలు ఉన్నాయి అవును డైరెక్ట్గా వాళ్ళు ఒకరినొకరు ఎప్పుడు అనుకున్నది లేదులే కానీ బయట ప్రచారం మాత్రం గట్టిగా ఉన్నాయి దానికి కారణం ఏంటి గత ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం ప్రచారానికి రాకుండా పవన్ కళ్యాణ్ ప్ర ప్రచారానికి రామ్ చరణ్ వెళ్ళే రోజే లేదు చిరంజీవి గారి భార్య సురేఖ గారు వెళ్లే రోజే పని కట్టుకుని నంజాల శిల్పారామచంద్ర రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వ్యక్తికి ఎన్నికల ప్రచారానికి వెళ్ళటం పెద్ద వివాదం అయింది ఆ టైంలో అల్లు అర్జున్ మీద అనేక వివాదాలు వచ్చాయి మెగా ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు తర్వాత కూడా దాన్ని పెంచి పోషించాడు అల్లు అర్జున్ అంటే తన మాటలతో గా అంటే నా ఇష్టం వచ్చిన చోటుకు నేను వెళతాను అనేది అంటే తను కూడా తనకు స్పెషల్ ఆర్మీ ఉంది తనకు మెగా తో పని లేదు అనేటువంటి ఒక ఇండికేషన్ చెప్పకనే ఇచ్చాడు ఆ కారణం చేత బన్నీ యాటిట్యూడ్ ఫలితంగా మెగా ఫ్యామిలీకి బన్నీ ఫ్యాండ్ అల్లు కుటుంబానికి చాలా అగాధం ఏర్పడింది నిజానికి అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సమయంలో చిరంజీవికి పూర్తిగా అల్లు అరవింద్ తోడుగా ఉండేవాళ్ళు ఇంకొక వాటి కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి అల్లు అర్జున్ హీరో కావడానికి కారణం చిరంజీవి చిరంజీవి సినిమా డాడీ సినిమాలో అల్లు అర్జున్ మొట్టమొదటి కనిపించాడు ఎందుకు చిరంజీవి సినిమాలో అల్లు అర్జున్ కనిపించాడంటే చిరంజీవి సినిమాలో కనపడితే ఎలివేషన్ వస్తుంది అవును కాబట్టి దాని తర్వాత కూడా అల్లు అర్జున్ సినిమా అనుకుంటే అది నితిన్కి పోయింది అల్లు అర్జున్ సినిమా ఒక సినిమా కథతో స్టార్ట్ చేద్దాం అనుకుంటే అనుకోకుండా ఆ కథ బన్నీని కాదు అని చెప్పేసి నితినికు పోయింది ఆవిడ బన్నీ చాలా బాధపడ్డాడు అప్పుడు చిరంజీవి గారు ఇన్వాల్వ్ అయ్యి రాఘవేంద్రరావు గారికి ఫోన్ చేసి రాఘవేంద్రరావు గారు మీరు వందో సినిమా తీస్తున్నారు కదా వందో సినిమా మా ఇంటి కుర్ర ఉన్న సినిమాకి పెట్టి సినిమా తీయండి మా మేనరుడు అల్లు అర్జున్ పెట్టని చెప్పేసి ఆయన రికమెండ్ చేస్తే ఆయన మాట కాదని లేక వందో సినిమాని సహజంగా పెద్ద హీరోతో సినిమా తీద్దాం అనుకున్న రాఘవేంద్రరావు గారు కొత్త హీరో అయినటువంటి బన్నీని హీరోగా పెట్టి అంటే అల్లు అర్జున్ హీరోగా పెట్టి గంగోత్రి సినిమా తీసాడు అది సక్సెస్ అయింది ఆ సక్సెస్ కావటం కూడా అప్పుడు అప్పటికి అల్లు అర్జున్కి ఫ్యాన్స్ లేరు అది మొదటి సినిమా అప్పుడు మెగా ఏ అల్లు అర్జున్ ఓన్ చేసుకున్నారు నేను చిరంజీవికి పెద్ద ఫ్యాను చిరంజీవి అని చెప్పుకుని అల్లు అర్జున్ తిరిగాడు నా మా నాన్న కంటే కూడా నాకు చిరంజీవి చాలా ఎక్కువ అని చెప్పాడు ఇంటర్వ్యూలో ఇప్పటికీ యూట్యూబ్లో బిట్స్ ఉంటాయి కాబట్టి మెగా ఫ్యాన్స్ పెద్ద ఎత్తున అల్లు అర్జున్ భుజాల మీద మోసాడు తర్వాత కాలంలో తన కెరియర్లో తనకు కూడా మంచి యాక్టింగ్ ఉంది పర్ఫార్మెన్స్ ఉంది స్కిల్స్ ఉన్నాయి కాబట్టి తనకు సపరేట్ ప్యాన్ బేస్ని ఏర్పరచుకున్నాడు ఎప్పుడైతే తనకు క్రేజ్ వచ్చిందో అప్పుడు తన పునాదిని మర్చిపోయాడు మర్చిపోయి నాకు వేరే ఫ్యాన్ బేస్ ఉంది నాకు మెగా ఫ్యాన్స్తో సంబంధం లేదు మెగా కుటుంబంతో సంబంధం లేదు చిరంజీవి ఇమేజ్తో సంబంధం లేదు అనే కాడికి పోయాడు ఈ మధ్య కారణం ఇవాళ ఫాలో కొట్టడానికి కారణం ఏంటంటే మొన్న లైలా సినిమా సినిమా ఈవెంట్లో పృథ్వీ ఒక కామెంట్ చేశాడు ఏమన్నాడు సినిమా స్టార్టింగ్ లో నూట యాభై ఒక్క గొర్రెలు ఉంటాయి సినిమా అయిపోయి పదకొండు గొర్రెలు ఉంటాయి అన్నాడు అది విశ్వక సేయ సినిమా ఆ దాన్ని ఏం చేశారు వైసీపీ వాళ్ళు పట్టుకున్నారు సోషల్ మీడియా సోషల్ మీడియాలో పట్టుకున్నారు సోషల్ మీడియాలో పట్టుకొని ఆ సినిమాని బ్యాన్ చేయాలని పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు అయితే ఈ ట్రోల్ చేయటం వెనకాల ఈ బన్నీ ఫ్యాన్స్ ఏ ఉన్నారు అనేటువంటిది బయట నడుస్తున్నటువంటి ప్రచారం అవునా అది మెగాకు ఫ్యాన్స్ కూడా అదే అనుమానం ఉంది ఎందుకుంది అదే వేదికకి చిరంజీవి గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు చిరంజీవి గారి చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి ఆ సినిమాని ఆడనివ్వకూడదు నీకు విషయం చెప్తా మొన్న రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్ సినిమా గేమ్ చేంజర్ సినిమాని కూడా పైర్స్ చేసింది బర్న్ని ఫ్యాన్సే బస్ లేకపోతే అంటే నిజమా అంటే ఎంక్వైరీ జరగాలి నిజమా అనేది ఎంక్వైరీ జరగాలి కానీ ఉన్నటువంటి ప్రచారాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళకున్న అనుమానాలు మెగా ఫ్యాన్స్ అనుమానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఇంకెవరికి అంతా ఉంటది నీడు రామ్ చరణ్ సినిమా ప్లాప్ అని చెప్పేసి పని పనిగట్టుకొని ట్రోల్ చేసే అంత కసి రామ్ చరణ్ మీద ఇంకెవరికి ఉంటుంది కాబట్టి అది బన్నీనే చేపించుంటాడు బన్నీ ఫ్యాన్సే చేసి ఉంటారు బన్నీ చెప్పాడే తెలియదు కానీ బన్నీ ఫ్యాన్సే చేసి ఉంటారు అని మెగా ఫ్యాన్స్ కొన్ని మనం ఎందుకంటే సంక్రాంతికి పోతున్న ప్రతి బస్సులో హైదరాబాద్ నుంచి ఆదరాపోతున్న ప్రతి బస్సులో సినిమా ప్లే అయింది రెండు హెచ్డి క్వాలిటీతో సినిమా రిలీజ్ అయింది పైరిసీ కాబట్టి దానివల్ల ఉన్న మెగా ఫ్యాన్స్ కొన్ని అనుమానం ఏంటంటే అప్పుడు ఆ సినిమాని పైరిసీ చేయడంలో ఇప్పుడు ఈ సినిమాను పైరిసీ చేస్తామని కూడా బెదిరిస్తున్నారు సినిమాని బైకాట్ చేయడం అనే కాదు ఈ సినిమాని పైరసీ చేస్తామని కూడా వీళ్ళు బెదిరిస్తున్నారు అంటే దీని బన్నీ ఫ్యాన్స్ ఉన్నారు కారణం ఏంటంటే ఆ సినిమా ఈవెంట్ చిరంజీవి గారు గెస్ట్ గా వచ్చారు అయిన తెల్లారి అంటున్నారు ఇంకోటి ఉంది ఇక్కడ మొన్న కూడా అల్లు అరవింద్ గారు సరే తర్వాత సారీ చెప్పారు వేరే విషయం అనుకో అల్లు అరవింద్ గారు అనుకోకుండా జరిగిన అని అనుకోని జరిగిన ఈ రామ్ చరణ్ సినిమాని రామ్ చరణ్ ని కొంత తక్కువ చేసినట్టు రామ్ చరణ్ సినిమా ప్లాప్ అయింది అని ఒక ఇండికేషన్ ఇండైరెక్ట్ గా ఇచ్చే ప్రయత్నం చేశారు అంటే రామ్ చరణ్ తక్కువ మాట అన్నప్పుడు చరణ్ నేను ఇది కావాలని చేయలేదు అన్నారు కదా చేశారు కానీ కావాలని చేయలేదంట సరే ఓకే వాట్ ఎవర్ తర్వాత సారీ చెప్పుకున్నారు కానీ ఇవన్నీ కూడా ఇన్సిడెంట్ ఒకటి ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ ప్రచారం రామ్ చరణ్ చేసే రోజే అక్కడ శిల్పారావు చంద్ర రెడ్డి ప్రచారానికి బన్నీ ఇవ్వారట అదే సేమ్ డే మన వేరే రోజు వెళ్ళి ఉంటే ఇంత వివాదం కాకపోయో ఏమో సరే వేరే రోజు వెళ్ళినా అసలు పవన్ కళ్యాణ్కి రావాల్సింది మేనం సొంత మేనమామకి రావాల్సింది పోయి ఎక్కడో ఫ్రెండ్ అనే పేరుతోటి భారీ ఫ్రెండ్ అనే పేరుతోటి అక్కడికి వెళ్ళట మేనమాపక కంటే కూడా భారీ ఫ్రెండ్ ముఖ్యం అనేటువంటి కలచర్ రెండు పవన్ కళ్యాణ్ ప్రాణాలు చేయించి పోరాటం చేస్తున్నాడు వైసీపీని సినిమా ఇండస్ట్రీ మొత్తం వ్యతిరేకిస్తోంది ఈ టైంలో నువ్వు వైసీపీ నాయకుడు ఎన్నికల ప్రచారానికి అనేది ఒక పాయింట్ అక్కడను స్టార్ట్ అయింది తర్వాత బన్నీ రేజ్ చేసినటువంటి పాయింట్స్ తర్వాత అనేక వివాదాలు పెంచి పోషించిన తీరు తర్వాత మన పుష్పాటు రిలీజ్ టైంలో కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అనేటువంటి ఇండికేషన్ వచ్చి ఇచ్చే ప్రయత్నం అతి తర్వాత కూడా పీకే దెవర్రా అని చెప్పేసి ఒక పోస్టర్ని అంతకుముందు ఏమో పీని కేని హైలైట్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్ గా టార్గెట్ చేస్తూ వచ్చినటువంటి బ్యానర్లు దాన్ని అల్లు అర్జున్ ఖండించకపోవటం ఖండించకపోవటం అది రెండు ఒకటేమో ఎన్నికల ప్రచారాన్ని అంజాలు పెరగటం రెండు పీకే దెవర్రా అంటాం మూడు మొన్న అల్లు అర్జున్ గారు చేసిన కామెంట్స్ నాలుగు ఇప్పుడు సినిమాని బైకాట్ చేయాలని చెప్పేసి పిలిపిటం ఆ దాని వెనకాల కూడా వైసీపీ ముసుగులో ఉన్నటువంటి బన్నీ ఫ్యాన్సే ఉన్నారు అనేటువంటిది ఇప్పుడు ఈ మొత్తం ఇన్సిడెంట్ ఒకదాని కోటి పంతం కుదురుతున్న సమయంలో వాళ్ళు ఎలా ఉన్నప్పుడు ఎందుకు ఇలా ఉండకూడదు అని చెప్పేసి ఇన్నాళ్ళు ఓపిక్గా సహించినటువంటి రామ్ చరణ్ అన్ఫాలో కొట్టాడు ఇంతకుముందు సాయిధానం తేజ్ కొట్టాడు ఇప్పుడు రామ్ చరణ్ కొట్టాడు ఉపాసన కూడా కొట్టినట్టు తెలుస్తూ ఉంది మనకు అందుతున్న వార్తల ప్రకారం ఏది ఏమైనా అల్లు అర్జున్ యాజిచ్యుడిని మెగా ఫ్యాన్స్ ఇష్టపడట్లేదు మెగా హీరోలు కూడా ఇష్టపడట్లేదు మొన్న దాకేమో మెగా ఫ్యాన్స్ ఇష్టపడట్లేదు మెగా ఫ్యాన్స్ అభిప్రాయాన్ని నాగబాబు చెప్పగానే చెప్పారు గత ట్వీట్స్లో కాకపోతే సినిమా రీతి టైంలో మాత్రం వాళ్ళు ఏ సినిమా అయినా ఆడగాలనుకునేటువంటి ఒక నైజం ఉంది కాబట్టి సినిమాను సినిమాగానే ఆడనివ్వండి దాని మీద కక్ష అని చెప్పేసి నాగబాబు సినిమా రోజు పిలుపునిచ్చాడు మరి అవిలోని రామ్ చరణ్ సినిమా రోజు బన్నీ కాపాడుకున్నాడు అంటే బన్నీ ఫ్యాన్స్ కాపాడలేదు వాళ్ళే పరిచయం చేశారు ప్రధానమైనటువంటి మెగా ఫ్యాన్స్కి మెగా హీరోలు కొన్నాను మనం ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి సరే మన వైపు నుంచి అనుమానాలు ఉండొచ్చు వాళ్ళ వైపు నుంచి కొన్ని క్లారిటీలు కూడా ఉండొచ్చు మనం మీడియా కాబట్టి ఇప్పుడు ఒకటి నిర్ధారించలేదు కాబట్టి అనుమానాన్ని చెప్తున్నాం కానీ మెగా ఫ్యాన్స్ కి మెగా హీరో కి కొంత క్లారిటీ ఉంది అల్లు అర్జున్ యాటిట్యూడ్ విషయంలో ఆ సందర్భంలో నుంచే ఈ అనుఫా కొట్టారు ఇంకోటి కూడా ఉంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వానికి అల్లు అర్జున్ మధ్య గ్యాప్ వచ్చింది అవును ఏది ఆర్టీసీ క్లాస్ లో ఒక థియేటర్ దగ్గర జరిగిన దగ్గర సంజయ్ దగ్గర జరిగింది సంఘటన విషయంలో ఆ టైంలో అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడు ఆ ప్రెస్ మీట్ సంచలన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టినట్టు ఒక క్రియేట్ అయింది ఆ టైంలో ఆ ప్రెస్ మీట్ పెట్టొద్దని కూడా చిరంజీవి గారు చెప్పినట్టు చిరంజీవి గారు చెప్పిన వినకుండా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టినట్టు ఒక సమాచారం ఇవన్నీ ఒకదాని కోటి ఒకదాని కోటి ఒకదాని కోటి ఇండికేషన్స్ కాబట్టి ఈ ఇండికేషన్స్ లో మెగా ఫ్యామిలీ పట్ల అంత గట్టుగా ప్రవ ప్రవర్తిస్తున్నటువంటి అల్లు అర్జున్ మేమెందుకు ఉపేక్షించాలి వాళ్ళని మేమెందుకు ఫాలో కావాలని ఆయన ఫాలో కొట్టినట్టు తెలుస్తా ఒక ఇండికేషన్ ఇప్పుడు రామ్ చరణ్ అనుఫాలో కట్ కొట్టడం ద్వారా మెగా ఫ్యాన్స్ లో ఉన్నటువంటి కోపాన్ని నిజమే అని ఒప్పుకున్నట్టు మెగా కుటుంబంలో ఉన్నటువంటి గ్యాప్ నిజమే అని ఒప్పుకున్నట్టు అవుతుంది ఓకే ఒప్పుకున్నాడు కూడా క్లియర్ గా ఓకే అండి థ్యాంక్ యూ అండి నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మన టీవీ ప్రస్తుతం అంతా ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఆయనతో మాట్లాడతాను కార్తిక్ గారు నమస్తే అండి నమస్తే గోపి సో ఈరోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో కావచ్చు మీడియాలో కావచ్చు పెద్ద పెద్ద చర్చలు నడుస్తుంది ఏంటంటే అది బన్నీని రామ్ చరణ్ అన్ఫాలో చేశారంట అసలు ఏం జరిగింది నిజమే గత కొన్నాళ్ళుగా మెగా కుటుంబం మధ్య అల్లు కుటుంబం మధ్య వివాదాలు ఉన్నాయి అని చెప్పేసి మీడియా సాక్షిగా సోషల్ మీడియా సాక్షిగా రకరకాల కథనాల ప్రచారాలు ఉన్నాయి అవును డైరెక్ట్గా వాళ్ళు ఒకరినొకరు ఎప్పుడు అనుకున్నది లేదులే కానీ బయట ప్రచారం మాత్రం గట్టిగా ఉన్నాయి దానికి కారణం ఏంటి గత ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం ప్రచారానికి రాకుండా పవన్ కళ్యాణ్ ప్ర ప్రచారానికి రామ్ చరణ్ వెళ్ళే రోజే లేదు చిరంజీవి గారి భార్య సురేఖ గారు వెళ్లే రోజే పని కట్టుకుని నంజాల చంద్ర రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వ్యక్తికి ఎన్నికల ప్రచారానికి వెళ్ళటం పెద్ద వివాదం అయింది ఆ టైంలో అల్లు అర్జున్ మీద అనేక వివాదాలు వచ్చాయి మెగా ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు తర్వాత కూడా దాన్ని పెంచి పోషించాడు అల్లు అర్జున్ అంటే తన మాటలతో గా అంటే నా ఇష్టం వచ్చిన చోటుకి నేను అనేది అంటే తను కూడా తనకు స్పెషల్ ఆర్మీ ఉంది తనకు మెగా పని పనిలేదు అనేటువంటి ఒక ఇండికేషన్ చెప్పకనే ఇచ్చాడు ఆ కారణం చేత బన్నీ యాటిట్యూడ్ ఫలితంగా మెగా ఫ్యామిలీకి బన్నీ ఫ్యాండ్ అల్లు కుటుంబానికి చాలా అగాధం ఏర్పడింది నిజానికి అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు బాగా క్లోజ్ గా ఉండేవాళ్ళు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సమయంలో చిరంజీవికి పూర్తిగా అల్లు అరవింద్ తోడుగా ఉండేవాళ్ళు ఇంకొక వాటి కూడా ఇక మనం చెప్పుకోవాలి అల్లు అర్జున్ హీరో కావడానికి కారణం చిరంజీవి చిరంజీవి సినిమా డాడీ సినిమాలో అల్లు అర్జున్ మొట్టమొదటి కనిపించాడు ఎందుకు చిరంజీవి సినిమాలో అల్లు అర్జున్ కనిపించాడంటే చిరంజీవి సినిమాలో కనపడితే ఎలివేషన్ వస్తుంది అవును కాబట్టి దాని తర్వాత కూడా అల్లు అర్జున్ సినిమా అనుకుంటే అది నితిన్కి పోయింది అల్లు అర్జున్ సినిమా ఒక సినిమా కథతో స్టార్ట్ చేద్దాం అనుకుంటే అనుకోకుండా ఆ కథ బన్నీని కాదు అని చెప్పేసి నితినికి పోయింది ఆవిడ బన్నీ చాలా బాధపడ్డాడు అప్పుడు చిరంజీవి గారు ఇన్వాల్వ్ అయ్యి రాఘవేంద్రరావు గారికి ఫోన్ చేసి రాఘవేంద్రరావు గారు మీరు వందో సినిమా తీస్తున్నారు కదా వందో సినిమా మా ఇంటి కుర్ర అనే సినిమాగా పెట్టి సినిమా తీయండి మా మేనరుడు అల్లు అర్జున్ పెట్టని చెప్పేసి ఆయన రికమెండ్ చేస్తే ఆయన మాట కాదని లేక వందో సినిమాని సహజంగా పెద్ద హీరోతో సినిమా తీద్దాం అనుకున్న రాఘవేంద్రరావు గారు కొత్త హీరో అయినటువంటి బన్నీని హీరోగా పెట్టి అంటే అల్లు అర్జున్ హీరోగా పెట్టి గంగోత్రి సినిమా తీసాడు అది సక్సెస్ అయింది ఆ సక్సెస్ కావటం కూడా అప్పుడు అప్పటికి అల్లు అర్జున్కి ఫ్యాన్స్ లేరు అది మొదటి సినిమా అప్పుడు మెగా ఫ్యాన్సే అల్లు అర్జున్ ఓన్ చేసుకున్నారు నేను చిరంజీవి పెద్ద ఫ్యాను చిరంజీవి అని చెప్పిన అల్లు అర్జున్ తిరిగాడు నా మా నాన్న కంటే కూడా నాకు చిరంజీవి చాలా ఎక్కువ అని చెప్పాడు ఇంటర్వ్యూలో ఇప్పటికీ యూట్యూబ్లో అవిట్స్ ఉంటాయి కాబట్టి మెగా ఫ్యాన్స్ పెద్ద ఎత్తున అల్లు అర్జున్ భుజాల మీద మోసారు తర్వాత కాలంలో తన కెరియర్లో తనకు కూడా మంచి యాక్టింగ్ ఉంది పర్ఫార్మెన్స్ ఉంది స్కిల్స్ ఉన్నాయి కాబట్టి తనకు సపరేట్ ప్యాన్ బేస్ని ఏర్పరచుకున్నాడు ఎప్పుడైతే తనకు క్రేజ్ వచ్చిందో అప్పుడు తన పునాదిని మర్చిపోయాడు మర్చిపోయి నాకు వేరే ప్యాన్ బేస్ ఉంది నాకు మెగా ఫ్యాన్స్తో సంబంధం లేదు మెగా కుటుంబంతో సంబంధం లేదు చిరంజీవి ఇమేజ్తో సంబంధం లేదు అనే కాడికి పోయాడు ఈ మధ్య కారణం ఇవాళ ఫాలో కొట్టడానికి కారణం ఏంటంటే మొన్న లైలా సినిమా సినిమా ఈవెంట్లో పృథ్వీ ఒక కామెంట్ చేశాడు ఏమన్నాడు సినిమా స్టార్టింగ్ లో నూట యాభై ఒక్క గొర్రెలు ఉంటాయి సినిమా అయిపోయేసరికి పదకొండు గొర్రెలు ఉంటాయి అన్నాడు అది విశ్వకసేన సినిమా అవును ఆ దాన్ని ఏం చేశారు వైసీపీ వాళ్ళు పట్టుకున్నారు సోషల్ మీడియా సోషల్ మీడియాలో పట్టుకున్నారు సోషల్ మీడియాలో పట్టుకొని ఆ సినిమాని బ్యాన్ చేయాలని పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు అయితే ఈ ట్రోల్ చేయటం వెనకాల ఈ బన్నీ ఫ్యాన్స్ ఏ ఉన్నారు అనేటువంటిది బయట నడుస్తున్నటువంటి ప్రచారం అది మెగాకు ఫ్యాన్స్ కూడా అదే అనుమానం ఉంది ఎందుకుంది